ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మా ఊరు నాయుళ్ళు భార్య భర్త కలిసి ఇక్కడ వస్తారు. ఎక్కడైనా కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ భార్యని భర్త వదలరు, భర్తని భార్య వదలరు. ఆ విధంగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ సతీ సమేతంగా వెళ్తారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సింది ఏమంటే అంత అన్యోన్యంగా ఉంటారు వాళ్ళు, ఆదర్శంగా ఉంటారు ప్రతి ఒక్కరికి.
అందుకే మాకు ఏ జబ్బులు రావు.
అలా అందువల్ల వాళ్ళు ఎక్కడైనా కానీ ఇలాంటి నేచురల్ ఫుడ్ తింటారు. వీళ్ళంతవరకు ఎక్కడ కానీ వాళ్ళు మటన్ షాపులో మటన్ కూడా చికెన్ కూడా అలాంటివి ఏమి ఉండవు.
అవి తినే జబ్బులు ఎక్కువ వస్తుంది.
అవి జబ్బు చెప్తున్నారు చూడండి, అవి తింటే ఎక్కువ జబ్బులు వస్తాయంట మామూలుగా. ఇక్కడ మన వాళ్ళు సొంతంగా ఒక రోజన్నా కూర్చొని ఎంత లేట్ అయినా కానీ చేపలు పట్టుకొని వాళ్ళు వెళ్ళి కలిసిమెలిసి దాన్ని చేపలు తోముకొని ఇద్దరు భార్య భర్త కలిసి చేతి తోముకొని వాళ్ళే వండుకుంటారు. అలా వాళ్ళు ఒక రోజంతా కూడా చేపల కోసం వెయిట్ చేస్తారు. అలా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అన్యోన్యంగా ఉంటారు.
సాయంత్రం సంతోషం.
సాయంత్రం అయితే
సాయంత్రం అయితే కూర తెచ్చుకుంటాం, చెరువు మూడు అంశాలు తాగుతాము.
అట్లా లేదులే, ఎవరో ఎవరో ఒకరు జరగచ్చు కానీ అందరిది ఆ విధంగా లేదు కదా. చూడండి ఏం చెప్తున్నారు, సాయంత్రం అయితే మందాతం చెప్తున్నారు. ఎంత ఊరిక తమాషగా చెప్తున్నారు కానీ యాక్చువల్గా అయితే
దానిలో చిన్న చేప.
ఇప్పుడున్న జనరేషన్లో మా వాళ్ళు కూడా చాలా డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడిప్పుడు అవుతున్నారు, బాగా అందరూ చదువుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే కొంతమంది ఉద్యోగాలు కూడా వెళ్తున్నారు శ్రీ సిటీలో, మా ఊరు దగ్గర ఉన్న శ్రీ సిటీలో. నిన్నేమంటారు మోక్షిత్, చేపలు తోముతున్నావు ఒకసారి చూడు బో. మోక్షిత్ ఇటు చూడు ఒకసారి.
గందరగోళం చేసాడు, చిన్న గందరగోళం చేసాడు.
మోక్షిత్ ఏం చేస్తావు, ఏం దేనికి వచ్చావు ఇక్కడికి చెప్పు, దేనికి వచ్చావు చెప్పు, దేని దేనికి వచ్చావు ఇప్పుడు చెప్పు.
మా ఊరు నాయుళ్ళు చేపలకు వచ్చారు, అది చూడండి నేను చెప్పు.
చేపలు పడుతుంది చూడని వచ్చావా? ఓకే.
చెప్పవా చెప్పవా?
ఇలా వాళ్ళు ఎక్కడైనా కానీ గుంటల్లో, చెరువుల్లో, కాలువల్లో ఎక్కడ చేపలు ఉన్నా కానీ కుటుంబ సమేతంగా వెళ్తారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ఆ చేపల వేట కొనసాగిస్తూ చేపలు తీసుకొని వెళ్ళి మరి వండుకొని ఐకమత్యంగా ఒకరికొకరు దగ్గర దగ్గర కూర్చొని మరి భోంచేస్తారు వాళ్ళు.
చేపలు పట్టి మామ, చిన్న చేపలు.
ఇప్పుడు మన మణి వాళ్ళు మాట్లాడతారు, మణి వాళ్ళ తమ్ముడు ఇద్దరు ఉన్నారు ఇక్కడ.
పెట్టుకో మైక్ పెట్టుకో.
వాని కూడా వచ్చింది. అసలు పల్లయ్య
చెప్పండి మీ విశేషాలు చెప్పండి. చేపలకి వచ్చినారు, ఎప్పుడు వచ్చారు, ఏం సంగతులు చెప్పండి.
చెప్పండిరా.
మనే చెప్పమనే తలంచుకోయండి బా.
చెప్పాలయ్యా.
పోలయ్య చెప్తాడు ఇప్పుడు.
అలా చెప్పే మాటలు వినాలా మీరు?
చెప్పు పోలయ్య.
కలయ్యా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు మామ.
హాయ్ ఫ్రెండ్స్,
ఏం చేస్తున్నారు పోలయ్య?
చేపలకు వచ్చాము మూడు గంటలకి. చేపలకు వచ్చాము కానీ పెద్ద ఏమి దొరకలేదు. బిడతల్లులు అందరూ అన్ని అందరికీ సన్న చేపలే దొరికాయి. ఇవి తింటే కానీ మా వాళ్ళకి పాలు పట్టవు. ఇవి తింటేనే మా పిల్లకాయలకి పాలు బాగా పడతాయి, ఆరోగ్యానికి బాగుంటుంది, మా పిల్లలకి బాగుంటుంది.
అఖిల
ఎటువంటి జబ్బులు కూడా రావు.
ఓకే. అవును, మీరు ఎక్కడెక్కడ పడతారు? చెరువుల్లో పడతారు, ఇంకెక్కడ పడతారు చేపలు?
చెరువుల్లో, కాలువల్లో, గుంటల్లో, ఏటల్లో
అది ఇంటి ఆడ పట్టుకుని వెళ్ళాలా?
పొద్దున్న సాయంత్రం వరకైనా కానీ కష్టపడతారు చేపల కోసం.
కష్టపడతాం.
మీరు ఏదైనా మీరు పట్టుకొని తెచ్చుకొని తింటారు, ఎక్కడ కొనుక్కోరు కదా చేపల్ని.
కొనుక్కోం కొనుక్కోం కొనుక్కుంటే ఐసేసి రక్త కణాలు మొత్తం చచ్చిపోయి ఉంటాయి కదా చేపలకి, అందుకు కొనుక్కోం.
కాబట్టి మీరు ఐసు లేకుండా ఉండే చేపలు తింటారు.
ఫ్రెష్గా పట్టుకొని తోముకొని ఎత్తుకొని పోయి వండుకుంటాం.
మీరు సహాయం చేస్తారు, మీ భార్యకి బాగా సహాయం చేస్తారు మీరు కూడా.
మేము బాగా సహాయం చేస్తాము. పనికి పోతే ఒక్కరోజు కష్టంగా ఉంటుంది మాకు,
మీ భార్యలు పక్కన ఉంటే మీకు సంతోషంగా ఉంటుంది.
మాకు సంతోషమే,
మీ భార్య లేకపోతే మీకు కొంచెం బాధ అయిపోతుంది,
బాధ అయిపోతుంది, కష్టం అంతా మా పాలైపోతుంది, సుఖం అంతా వాళ్ళ పాలైపోతుంది,
పాలు అయిపోతుంది. అందువల్ల మీరు భార్యలు వదలరు కూడా.
అంతే.
అంటే మీ భార్య పక్కన ఉంటే మీరు ఎంత కష్టమైనా మీరు ఎత్తుకెళ్తారు.
ఎంత కష్టమైన చెరువుని గడెత్తుకుని వెళ్తాం ఇంటికి,
ఏవ్
అలా వాళ్ళు కలిసిమెలిసి కాపురం చేసుకుంటూ ఎంత కష్టాన్నైనా, అంటే వాళ్ళ భార్య పక్కన ఉంటే వాళ్ళు ఎంత కష్టాన్నైనా అనుభవించడానికి రెడీగా ఉన్నారంట.
ఇట్రా ఇట్రా.
కొండనైనా పిండి చేసేస్తాం.
ఇది చేస్తారంట మా పాలయ్య వాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని భార్య భర్తలు ఏ పనులు అయినా కానీ కలిసిమెలిసి పని చేసుకుంటూ సంసారాన్ని తీసుకెళ్ళాలి ముందుకి.
ఏం చేస్తున్నావు చూడు పిండు దోశ.
అప్పుడే భార్య భర్త బాగుంటారు.
ఇంటికా?